అహల్య బర్త్డే జరుగుతూ ఉంటుంది. అహల్య బర్త్డే బర్త్డేకి అయితే అక్కడ ఉన్న ఇంద్రాని స్వరాని ఇన్వైట్ చేస్తారు. ఇక ఇంద్ర, స్వర, ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా వస్తారు. ఇక అహల్యకి దగ్గరుండి బాస్ అయితే కేక్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక బాస్ అయిన ఇంద్ర అహల్యతో కలిసి అలా కేక్ కట్ చేస్తూ ఉంటాడు. అది చూసి అహల్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఈ బర్త్డే పార్టీలోనే ఇంద్రకి తన మీద ఉన్న ప్రేమను చెప్పేయాలని అహల్య అనుకుంటూ ఉంటుంది. ఇక అహల్య అయితే కేక్ కట్ చేస్తూ ఉంటే అందరూ కూడా హ్యాపీ బర్త్డే టు you అంటూ పాట పాడుతూ విష్ చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా గ్రాండ్గా తనకైతే విషెస్ చెప్తూ ఉంటారు. ఇక కేక్ కట్ చేసిన వెంటనే అహల్య అయితే వెంటనే బాస్కి తినిపించాలని అనుకుంటుంది. ఇక బాస్ ముందుకు వచ్చి పీస్ తీసుకొని తన ముందు ఇలా తినిపిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే అందులో చిన్న ముక్క తీసి అహల్యకి తినిపించి హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి అంటాడు. దాంతో అహల్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాస్కి అయితే తినిపిస్తుంది. దాంతో ఇంద్ర కూడా ఆ పీస్ తిని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక దానికి ఉన్న క్రీమ్ తీసి అహల్య బుగ్గల మీద ఇలా రాస్తాడు. రాయటంతో అహల్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తనైతే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అహల్య కూడా ఆ క్రీమ్ని తీసుకొని ఇంద్ర ఫేస్ మీద బుగ్గల పైన ఇలా రాస్తూ ఉంటుంది. అలా రాయటంతో వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా గడుపుతారు. ఇదంతా చూసి స్వర అయితే చాలా సంతోషిస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అహల్య అయితే ఇంద్రకి తన ప్రేమను ప్రేమ గురించి చెప్పేయాలని అనుకుంటుంది. ఇక ఇంద్రాని తను ప్రేమిస్తుందన్న విషయం చెప్పాలని అనుకునే లోపు ఇంద్ర అయితే తనతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అలా తనతో మాట్లాడుతూ తన బుగ్గలకి క్రీమ్ రాస్తూ ఉంటాడు. అది చూసి అహల్య అయితే చాలా సంతోషిస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉండడం చూసి స్వర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తనకైతే గతంలో అభి సార్ తన బర్త్డే సెలబ్రేట్ చేసింది గుర్తు వచ్చి అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ అభి గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. Please subscribe our channel.